తిరుపతి జిల్లా గూడూరు DRW కాలేజీలో శనివారం రోటరీ వెస్ట్ క్లబ్ గూడూరు ఆధ్వర్యంలో నెల్లూరు కిమ్స్ హాస్పిటల్ సహకారంతో క్యాన్సర్ అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు విజయ్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ రోటరీ వెస్ట్ క్లబ్ విద్యా వైద్యం పైన ఎక్కువ అవగాహన కార్యక్రమాలు చేస్తుంటామని, అందులో భాగంగా క్యాన్సర్ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. డాక్టర్ సాయి రూప మాట్లాడుతూ ఆహారం అలవాట్లలో మార్పు చేసుకోవాలని, ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ సలహా తీసుకోవాలని, షుగర్ బీపీ రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రాఘవారెడ్డి, ఎల్లసిరి గోపాల్ రెడ్డి, రామ్మోహన్ రావు, బొమ్మిడి శ్రీనివాసులు, నాసిన నాగులు, సిహెచ్ గిరిబాబు, సూర్య ఫ్యాన్సీ సుబ్రహ్మణ్యం, సనత్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, నవీన్ జయకుమార్, ప్రిన్సిపల్ హనుమంతరావు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఇక్కడే నా గ్రాడ్యుయేషన్, రాజకీయం అన్నీ చేశాను కాబట్టి దాదాపు ఇక్కడ నాకు తెలియని కుటుంబాలంటూ ఏమీ లేవు. అలాగే మన ప్రిన్సిపల్ హనుమంతరావు గారు, ఇక్కడున్న DRW కాలేజీ పీజీ విద్యార్థినులు, అలాగే అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు అందరికీ కూడా ఈ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంపెయిన్ సందర్భంగా అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది చాలా రోజుల నుంచి మా రామ్మోహన్ రావు గారికి అయితే ఇది పెట్ ప్రోగ్రామ్. ఈ క్యాన్సర్ అవేర్నెస్ మనం ఖచ్చితంగా కూడా అసలు వీలైతే స్క్రీనింగ్ క్యాంప్ కూడా కండక్ట్ చేయాలి. ఎందువలంటే ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది లేక చాలామంది, ఎస్పెషలీ ఉమెన్, మహిళల్లో చాలా ప్రివలెంట్గా ఉంది ఇదని అని చెప్పి దానికి విజయభాస్కర్ రెడ్డి గారు అయితే మేము మా నవీన్, మా KIMS hospital PRO and Rotarian, ఆయన చొరవతో ఈరోజు ఇక్కడ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. ఈ కాలేజీలోకి వస్తే నాస్టాలజిక్ మెమరీస్, పాత పాత స్మృతులన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. ఇది అప్రస్తుతమైనా కూడా మీకు అందరికీ కూడా తెలియాలి. ఇది దీని పేరు తమ్మిశెట్టి గుంట. ఇక్కడ ఒక గుంట అనేది ఉండింది. దీన్ని ఆ రోజుల్లో శ్యామసుందర్ రెడ్డి గారు, సిఆర్ రెడ్డి గారు ఒక అకుంఠితమైన దీక్షతో దీన్ని అంతా కూడా పూడ్చి ఇక్కడ ఒక మహిళలకు ఒక కళాశాల కావాలని చెప్పి అప్పట్లో రెవెన్యూ మంత్రిగా ఉండి జనార్దన్ రెడ్డి గారి చొరవతో, తర్వాత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చొరవతో దీన్ని పూడ్చడానికి కూడా ఒక్క రూపాయి జేబులో డబ్బులు పెట్టలేదు.
సిఆర్ రెడ్డి గారు అంటే is an icon. గూడూరులో సిఆర్ రెడ్డి గారు హాస్పిటల్, సిఆర్ రెడ్డి గారు డాక్టర్ అంటే ఒక లెజెండ్. ఆయన దాదాపు ఒక 100-200 ట్రాక్టర్లు రైతులు ఈ చుట్టూరుతో అందరికీ తెప్పించి వాళ్ళ చేత ఇక్కడ మట్టి తోలిచ్చి దీన్ని లెవెల్ చేస్తే ఈరోజు DRW మీరు ఎవరైనా నాకు బాగా గుర్తుంది కాబట్టి నేను I'm almost nearing 75, 77 కాబట్టి మీలో ఎవరికి ఇది మీ తల్లిదండ్రులకి ఎవరికైనా తెలిసి ఉంటుందేమో. ఈరోజు ఈ DRW college అనేది ఒక హార్ట్ ఆఫ్ the టౌన్లో ఇంత స్పేషియస్గా మీకు కాలేజ్ వచ్చిందంటే ఇది కేవలం మరి మీ మన శ్యామ్ సుందర్ రెడ్డి గారు అయితేనేమి, సిఆర్ రెడ్డి గారు అయితేనేమి వాళ్ళ నిరంతర పట్టుదల కృషి దాంతో ఇక్కడ వచ్చిందని మీకు ఏదో ఇది క్యాన్సర్కి సంబంధం లేకుండా మీకు మీరందరూ తెలుసుకోవాలి కాబట్టి మీరున్న ప్రదేశం, మీ కళాశాల ఏంటి, దీని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి అనేది మీరందరూ తెలుసుకోవాలి కాబట్టి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే మన విజయభాస్కర్ రెడ్డి దాదాపు 2 నెలల June 31, July 1న మా క్లబ్ ప్రెసిడెంట్గా, ఆ క్లబ్ ప్రెసిడెంట్ అంతా ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటారు. ఆయన ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి కూడా అన్ని విధాలా కూడా రకరకాల కార్యక్రమాలు, విద్య, వైద్యం, అలాగే పేదలకు ఏదైనా, అలాగే స్పోర్ట్స్. నిన్ననే మా గూడూరు జెడ్పీ హై స్కూల్లో కూడా హాకీ స్టిక్స్ అవన్నీ కూడా పంపిణీ చేయటం జరిగింది. చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నాడు. మీకు నేను చెప్పేది మాటలు మీకు చెప్పే అంత ఎందువలంటే మీరందరూ ఇప్పుడు స్పుత్నిక్ వేగంతో వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఉండే విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ డిజిటలైజ్ అయిపోయిన తర్వాత మీరు ప్రపంచంలో ఏం జరుగుతుందో అదంతా కూడా అని. కానీ ముందు మన ఆరోగ్యం బాగుంటే మన చదువులు బాగుంటాయి, మన కుటుంబం బాగుంటుంది, తద్వారా మన ఊరు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. నిన్ననే నేను ఒక పెద్ద ఆర్టికల్ చదివాను, ఏదో హిందూలోనో దేంట్లోనో. ఊబకాయం అనేది, ఊబకాయం అంటే లావుగా ఉండటం అనేది మన భారతదేశంలో అత్యధికంగా ఉన్నది అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక ఇది రిలీజ్ చేసింది. ఎందువలంటే ఉదయం లేచిన మొదలుకొని నేను మా మనవడు ఉన్నాడు, 4 ఏళ్ళు 5 ఏళ్ళు, వాడు ఇంటికి వచ్చినాడంటే ఇంత ట్యాబ్ ఒకటి పెట్టుకొని కూర్చుంటాడు. ఆ ట్యాబ్ లేనిదే వాడు టిఫిన్ చేయడు, వాడు అన్నం తినడు, ఏమీ చేయడు అనమాట. వాడు ఆట లేదు, పాట లేదు, ఏమీ లేదు. సో నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు పోయి ఆడండి. మీరు ఈ మధ్యనే చూశాను, మీరు ఎవరో బాస్కెట్ బాల్ ఇవన్నీ కూడా ఏదో టోర్నమెంట్స్లో కూడా మన మీ అందరికీ కూడా ఏదో మంచి ప్రైజులు వచ్చాయని. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. మరి ఈరోజు ఈ అమ్మాయి మన గూడూరు మీరు వినుంటారు నిమ్మకాయల సిద్ధారెడ్డి గారని. ఆయన ఆ ఫీల్డ్లో is an icon. వాళ్ళ బ్రదర్ కావటం. ఇక్కడి నుంచి మీరు గమనించండి, ఇక్కడ పుట్టి ఇక్కడి నుంచి చదివి, బహుశా ఇక్కడ చదివిందా ఎక్కడ చదివిందా స్కూలింగ్ నాకైతే తెలియదు, కానీ బెంగళూరు. ఓ మీ మదర్ చదివిందమ్మా ఇక్కడ.
అయిన తర్వాత వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు మొత్తం మా యొక్క ఎండి గారిని వాళ్ళతో మాట్లాడి, మా యొక్క పేషెంట్ మా అన్నగారికి అవయవదానం అంటే చాలా ఇష్టం అని చెప్పి మనకు మా హాస్పిటల్కి కిడ్నీలు, లివరు, హార్ట్ని వాళ్ళు అవయవదానం చేశారు. వాళ్ళు వాటినన్నింటినీ కిడ్నీలు నెల్లూరులోని పేషెంట్కి అరేంజ్ చేయడం జరిగింది. లివర్ వచ్చి కర్నూలు కిమ్స్ హాస్పిటల్కి తరలించబడింది. ఈరోజు వాళ్ళందరికీ ఈ యొక్క మీరు కూడా ఈ అవయవదానం గురించి మీ ఇళ్లలో చెప్పి ఈ అవయవదానాన్ని ప్రోత్సహించి మనల్ని కోరుకుంటున్నాను. Thank you.
విభాగానికి మరియు ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి మరియు మా క్లబ్ సీనియర్ సభ్యులు శ్రీ గోపాలరెడ్డి గారికి మరియు సీనియర్ సభ్యులు రామ్మోహన్ రావు సార్ గారికి మరియు ఈరోజు మా యొక్క రొటేరియన్స్ అందరికీ మరియు స్కూల్ ఈ యొక్క కాలేజీ స్టూడెంట్స్కి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందాలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ముఖ్యంగా మేడం గారు మన క్యాన్సర్పై అవగాహన సదస్సు గురించి వివరణ ఇస్తున్నారు. దానిని పూర్తిగా అందరూ సక్రమంగా శ్రద్ధతో విని వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. 10 years, 15 years, 20 years. So ఎప్పుడు మనం గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, ఏది నార్మల్, ఏది అబ్నార్మల్, దాని తర్వాత క్యాన్సర్ అన్ని గురించి మాట్లాడుకుందాం. ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు నేను చెప్పేటప్పుడు తొందరగా పోతుంటే అర్థం కాకపోతే ఆపి అడగొచ్చు. ఏమన్నా ఉంటే రాసుకోండి. లాస్ట్లో అన్ని డౌట్స్ క్లియర్ చేస్తా. మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ నాయనమ్మ ఏమన్నా డౌట్స్ అడుగుంటారు మిమ్మల్ని, పక్కింటి వాళ్ళు ఏమన్నా ఏ రకమైన లేడీస్ సంబంధించి ఏ రకమైన జబ్బులు కానీ డౌట్స్ కానీ ఉంటే అందరూ అడగొచ్చు. లాస్ట్లో మీకు అవకాశం ఇస్తాను. మధ్యలో కూడా ఏమన్నా అర్థం కాకపోతే ఆపి నన్ను అడగొచ్చు. ఓకే, నిదానంగా ఒక్కొక్క ప్రాబ్లం డిస్కస్ చేద్దాం ఈరోజు. సిమ్టమ్స్ నుంచి, ట్రీట్మెంట్ నుంచి, ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, కొత్తగా ఏమున్నాయి, వ్యాక్సినేషన్స్ ఏమేమి ఉన్నాయి మనం తీసుకోవాల్సింది, లేడీస్ పర్టికులర్లీ ఏ ఏజ్ గ్రూప్లో ఎప్పుడు వెళ్ళి ఏ టెస్టులు చేయించుకోవాలి, ఏ వ్యాక్సిన్స్ చేయించుకోవాలి, ఇవన్నీ మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఉంది. సో కొన్ని కామన్, నేను యాక్చువల్లీ స్టూడెంట్స్ వస్తున్నారు అని చెప్పి నేను జనరల్గా గైనకాలజీ అన్ని సంబంధించినవి మనం ముందు మాట్లాడుకుందాం. దాని తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడదాం. So first
Next one.
So first most common thing, అందరూ యోగా టీచర్లే, అందరూ చెప్తారు, అందరూ పాటిస్తారు, కానీ డాక్టర్ దగ్గరికి మాత్రం వచ్చి ఎవ్వరు ఏం డౌట్స్ అడగరు. అంటే స్వీట్స్, రోజు లేసినప్పుడు స్వీట్స్, చాక్లెట్స్, షుగర్, మైదాతో చేసినటివి ఏంటంటే బేకరీ ఐటమ్స్, సమోసాలు, పఫ్లు, పిజ్జాలు, బర్గర్లు, బ్రెడ్ చాలా ఈజీగా దొరుకుతాయి. ఆకలేసినప్పుడు తినేస్తాం, అది మనకు తెలీదు. అబ్నార్మల్గా డిపాజిట్ అయిపోయి కొలెస్ట్రాల్ పెరిగి, ఫ్యాట్ పెరిగి, షుగర్ పెరిగి. సో పీసీఓ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి ఆ జెనెటిక్ కంపోజిషన్ ఉంది. చాలామంది చెప్తారు డాక్టర్లు, పేషెంట్స్ అంటారు, మేడం నాకు ఒకప్పుడు ఉన్నింది, ఇప్పుడు ట్రీట్మెంట్ తీసేసుకున్నాను, పోయింది. నేనేం చెప్తానంటే అది మన జీన్స్లో ఒక స్మాల్ జీన్ ఉంది, పీసీఓ అనేది ఎక్స్ప్రెషన్ ఉంది కాబట్టి మన హెయిర్ కలరు, మన బాడీ కలరు మన బై బర్త్ వస్తుంది, అవేం పోవు, మనం పాలిష్ చేసుకుంటాం అంతే. అలాగే పీసీఓ అనేది మనం చచ్చిపోయేదాకా అలాగే ఉంటుంది. మనం దాని సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, వాటి వల్ల కాంప్లికేషన్స్ రాకుండా మనం అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేస్తే మనకి పీరియడ్స్ ప్రాబ్లం రాదు, ఫర్టిలిటీ ఇష్యూస్ రాదు. చాలా మందికి పీసీఓ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎందుకు కంట్రోల్ చేసుకోమంటామంటే ప్రెగ్నెంట్ అయినప్పుడు వీళ్ళకి షుగర్ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ మామూలు పాపులేషన్ కన్నా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. ప్లస్ 40 ఇయర్స్ దాటిన తర్వాత BP problem, sugar problem, heart problem, cholesterol. ఒక 20 మినిట్స్ అందరికీ 24 గంటలే కదా దేవుడు ఇచ్చాడు. నీకు 18 గంటలు, నాకు 40 గంటలు అలా ఏమి ఇవ్వాల, అందరికీ 24 అవర్సే ఉన్నాయి. దాంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ మన హెల్త్ కోసం తీసుకొని హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ అంటే రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ, వాకింగ్ అయినా, స్విమ్మింగ్ అయినా, యోగా చేయొచ్చు. ఇప్పుడు ప్రపంచం అంతా యోగా నేర్చుకుంటుంది, ఇండియాలో మనం మర్చిపోయాం. నేను అందరికంతా ఒక 6 సూర్య నమస్కారాలు కానీ మనం రోజు చేయగలిగితే ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఓకేనా? చేస్తారా? రోజు ఒక 20 మినిట్స్ పీసీఓ ఉంటుంది, లావుగా ఉండే వాళ్ళకు కూడా పీసీఓ ఉంటుంది. అవి రెండు ఇద్దరికి వేరే వేరేగా ట్రీట్మెంట్ చేస్తాం. ఓకేనా? పాలిసిస్టిక్ ఓవరీ అనేది లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. అంటే ఇక్కడ చూస్తున్నారు, ఈ అమ్మాయి లావుగుంది, ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ రకాల ప్రాబ్లమ్స్ చాలా మందికి చూసుంటారు. హెయిర్ ప్రాబ్లమ్స్, ఎక్కువ హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. కొంతమందికి మేల్ హార్మోన్స్, టెస్టోస్టిరాన్స్, ఆండ్రోజన్స్ కూడా ఇంబ్యాలెన్స్ ఉంటుంది, అందుకే ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది. కొంతమందికి పింపుల్స్ ఎక్కువ ఉంటాయి, కొంతమందికి సైకిల్స్ ప్రాబ్లం వస్తాయి, కొంతమందికి ఏంటంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, పెళ్ళైన వాళ్ళకి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే పిల్లలు పుట్టకుండా ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా రకరకాల. కొంతమందికి హెవీ పీరియడ్స్ వస్తాయి, 2 నెలలకి 3 నెలలకి వచ్చినా కూడా ఎక్కువ రోజులు పీరియడ్స్ పోయేవి, క్లాట్స్ ఎక్కువ పోయేవి, అలాంటి సమస్యలు వస్తాయి. సో పాలిసిస్టిక్ ఓవరీ అనేది చాలా పెద్ద సిండ్రోమ్. అది మనం కరెక్ట్ టైంలో ట్రీట్ చేసుకుంటే అది curable cause. Life style చేంజెస్ అంటే ఏంటి? మన చేతిలో ఉన్నాయి. ప్రాపర్ డయట్, కరెక్ట్ అయిన డయట్ ఫాలో అయ్యి రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేస్తుంటే హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతాయి. లావుగా ఉండే అమ్మాయిలకి మేము ఏం చెప్తాం? ట్రీట్మెంట్ ఏమి ఇవ్వం. నువ్వు ఉండే వెయిట్లో ఒక 5% నువ్వు వెయిట్ గెయిన్ తగ్గినా కూడా నీ సైకిల్స్ ఇర్రెగ్యులర్ అయిపోతాయి. ఎందుకు అలా రెగ్యులర్ అవుతాయి అంటే, ఇప్పుడు అబ్నార్మల్గా ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది కదా, ఓవరీస్ నుంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అందరికీ తెలుసు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్. ఓవరీస్ నుంచి కాకుండా అబ్నార్మల్గా లేడీస్కి ఎక్కడెక్కడ ఫ్యాట్ డిపాజిట్ ఉంటుంది, పొట్ట మీద, బటెక్స్ మీద, ఆ ఫ్యాట్ నుంచి కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అందుకే ఇర్రెగ్యులర్ సైకిల్స్. కొంచెం వెయిట్ లాస్ అయినా కూడా సైకిల్స్ రెగ్యులర్ అవుతాయి. సో మనం డయట్ ఏమేమి ఫాలో అవ్వాలి?
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి, వారి సతీమణి శ్రీమతి దువ్వూరు అనిత గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి, వారి సతీమణి పొక్కాలి శ్రీలక్ష్మి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.